హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మమును పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ys jagan రెండు వేల ఇరవై తొమ్మిదిలో బలం కలగటానికి అవకాశం ఉన్నదా, సీఎం అవటానికి అవకాశం ఉన్నదా? కనుక ఈ jagan పుట్టినటువంటి డేటు డిసెంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై రెండు, తెల్లవారితే ఇరవై ఒకటి అనగా వన్ థర్టీ టూకి పుట్టారన్నమాట. రాత్రి పులివెందుల్లో పుట్టారన్నమాట. వలన ఈయన వచ్చేసరికి కన్యాలగ్నం, మిథున రాశి, లగ్నాధిపతి రాశ్యాధిపతి ఒక్కళ్ళే అనమాట. రెండో ఇంట్లో తులలో కుజుడున్నాడు, మూడో ఇంట్లో బుధ శుక్రులు ఉన్నారన్నమాట. బుధ శుక్రులు అంటే భాగ్యరాజ్యాధిపతులు, చంద్రలగ్నాథ్ ఏమన్నా చతుర్థ పంచమాధిపతులు, వాళ్ళే ఆ బుధుడే దశానాథుడు. నాలుగో ఇంట్లో రవి గురు రాహువులు ఉన్నారన్నమాట. దీనికి రవి కలిసినందువలన, ఆ రాహు కలిసినందువలన, రవి కలిసినందువలన అది పంచమాపురుష యోగాల్లో అది హంసయోగం పనిచేయదు. అది నెక్స్ట్ తొమ్మిదో ఇంట్లో శని ఉన్నాడు, పదో ఇంట్లో చంద్రకేతులు ఉన్నారు. కనుక ఇది ఏంటంటే మనోకారకుడైనటువంటి చంద్రుడు కేతుతో గెలిచాడు దశమంలో. మనోస్థానాధిపతి అయినటువంటి శనికి పంచమ షష్టాధిపత్యం వచ్చినందువలన కొద్దిగా మొండితనం ఉంటుంది, విచిత్రమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. చంద్రుడు మనస్సు, కేతు కత్తిర, కొద్దిగా అప్పుడప్పుడు మనస్సు ముక్కలైపోతూ ఉంటుంది. నవాంశచక్రంలో ఈ ఆరుద్ర రెండవ పాదంలో పుట్టినందువలన చంద్రుడు మకరంలో ఉన్నాడు, శని చేత చూడబడుతున్నాడు. దానివల్ల సెన్సిటివ్నెస్, మానసిక ఒత్తిడి, టెన్షన్స్ జీవితంలో కొద్దిగా అప్పుడప్పుడు కుటుంబ స్త్రీలు, తల్లి, ఈ జాతకుడు కూడా చూస్తూ ఉంటారన్నమాట. అందువల్ల ఈయనకేంటంటే మనకి ఆ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు అది ముప్పై నాలుగు రెండు వేల పంతొమ్మిది దాకా శని దశ అనమాట. ఆ శని దశలో ఎండింగ్లోనే ఎలక్షన్ జరిగినాయి. రిజల్టు ముప్పై నాలుగు పంతొమ్మిది తర్వాత వచ్చినాయి అనమాట. అంటే మే ఇరవై మూడు ఆ కౌంటింగ్ పెడితే వచ్చినప్పుడు అప్పుడు గెలుపు, ఒక అద్భుతమైనటువంటి గెలుపు, నూట యాభై ఒక్క మందితో గెలవడం అనేది చూసాం అనమాట. ఇప్పుడు ఏంటంటే లగ్న లగ్నాధిపతి రాశ్యాధిపతి దశ ఇది ఎక్కడున్నాడు? వృశ్చికంలో ఉన్నాడు, పాపక్షేత్రంలో ఉన్నాడు, శుక్రుడితో గెలిచాడు. ఈ లగ్నానికి ఈ రాశికి యోగకారకుడు శని చేత చూడబడుతున్నాడు. అంటే పంచమాధిపతి ఈ లగ్నానికి యోగకారకులు శని బుధ శుక్రులే. కనుక లగ్నాధిపతి, భాగ్యాధిపతి, పంచమాధిపతి ఇది మంచి కాంబినేషన్. కానీ శని పంతొమ్మిది సంవత్సరాలు అయిపోయిందనమాట, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్కి ముందనమాట. అప్పుడు అక్కడ సీఎం అవటము, వాళ్ళ నాన్న కొద్దిగా అధికారం సంపాదించటం, ఆ శని దశ శని తొమ్మిదింట పితృస్థానంలో ఉన్నందువల్ల అక్కడ తండ్రిని కోల్పోవటము అదంతా చూసాం. ఎక్కువ భాగం బుధ శుక్రులు శుభగ్రహాలు అనేటటువంటిది చూస్తున్నందువల్ల ఇది ఆర్థిక బలం అనేటటువంటిది, శ్రమ లేకుండా డబ్బులు సంపాదించడానికి అవకాశం, పంచమాధిపతి దశ కాబట్టి రాజకీయ కార్యగుణం కొద్దిగా ఎక్కువ మంచి అనేటువంటిది చూసేశారు అని మనకు తెలుసు. ఇప్పుడు వచ్చేసరికి ఈ బుధ దశ అనమాట. ఎవరు ఈ బుధుడు? లగ్నాధిపతి అనమాట. ఈ లగ్నాధిపతి వృశ్చికంలో పాపక్షేత్రంలో ఉండి నవాంశక్రంలో కూడా వృశ్చికం, దీన్ని వర్గోత్తమం అంటాం. ఇది ఒక మాదిరి బలం. నెక్స్ట్ ముందు పక్కన ఏమన్నా రవిగురు రాహులు ఉన్నారు, వెనక పక్క కుజుడు ఉన్నాడు. అంటే పాపానుగ్రహం, ఒక గురువు ఉన్నా కూడా అక్కడ ఆ గురువు యావరేజ్ కేంద్రాధిపతి దోషం అనమాట. నెక్స్ట్ శని చూస్తున్నాడు, అంటే లగ్నాధిపతి పాపక్షేత్రంలో ఉండి పాపగ్రహాల మధ్య నుండి పాపానుగ్రహం ఉంటాం, పాపగ్రహం చేత చూడబడుతున్నాడు అనమాట. అందువల్ల ఆలోచన విధానం అనేటువంటి కొద్దిగా వెరైటీగా, కఠినంగా, కొద్దిగా స్పెషల్గా ఉంటూ ఉంటుంది అనమాట. ఈ లగ్నాధిపతి దశ అంటే మంచి ప్లేస్లో కనుక లగ్నాధిపతి దశ కనుక లేకపోయేటట్టయితే, శత్రుక్షేత్రంలో కనుక ఉండేటట్టయితే, మానసాగరుడు చెప్పినటువంటిది ఏంటంటే అజ్ఞాతవాసం కనుక భయం, ఆరోగ్య విషయాల్లో కూడా లోటుపాట్లు, అభిచారం. అభిచారం అంటే శత్రువులు మన మీద కొంచెం వ్యతిరేక భావంతో ఉంటాం, కొన్ని ప్రయోగాలు చేయటం అనమాట. స్థానభ్రంశం, ఏది ఇల్లు మారుతాం అనేది, ఊరు మారుతాం అనేటటువంటిది, ఉద్యోగ సంబంధ మార్పులు అంటే రాజకీయ సంబంధించినటువంటి మార్పులు, ఇంకా పలు విధములైనటువంటి ఆపదలు సంభవించును అని చెప్పారు. లగ్నాధిపతి పాపక్షేత్రంలో ఉండి బలం లేకుండా కనుక ఉండేటట్టయితే ఆ చెప్పినటువంటిది అనమాట. నెక్స్ట్ ఆ లగ్నాధిపతికి రాష్ట్రాధిపతి కూడా అయ్యాడు, అక్కడ దశమాధిపతి కూడా అయ్యాడు అనమాట. దుర్బలుడు కొద్దిగా పాపక్షేత్రంలో ఉన్నటువంటి దశమాధిపతి దశలో ఏ ఏ పనులు చేస్తున్నారో ఆ కార్యానికి విఘ్నాలు కలుగుతాయి. ఆ తర్వాత మానహాని అంటే పరువు పోవటం అనేటటువంటిది, అది ఇల్లు వదిలిపోవుట, అందువల్ల ఇంట్లో ఉండబుద్ధి కాదనమాట. ఇంకా ఆపదలు అనేటటువంటి కొద్దిగా రాజ్య రాజ్యం వదిలేసేసేయాల్సిన సిచ్యువేషన్స్, బంధువులు కొద్దిగా వ్యతిరేకించటం, ఈ వాతావరణాలు అనేటటువంటివి ఉంటాయి. ఇది పదిహేడు సంవత్సరాలు అన్నమాట ఈ బుధ దశ. ఈ పదిహేడు సంవత్సరాల బుధ దశ రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ నుంచి రెండు వేల ముప్పై ఆరు ఏప్రిల్ దాకా ఉంటుంది అనమాట. కనుక ఈ బుధుడు లగ్న దశమాధిపతి శుక్రుడితో కలిశాడు. శుక్రుడు భాగ్యాధిపతి కనుక ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ అప్పుడు ఏంటంటే బుధుడిలో శుక్రుడు అనేటటువంటిది రన్ అయిందనమాట. ఈ శుక్రుడు ఏమిటంటే అతను కూడా శత్రుక్షేత్రంలో ఉన్నాడు, నవాంశలో నీచిపట్టాడు, ద్వితీయాధిపతి అనమాట. ద్వితీయాధిపతి కనుక నీచిపట్టేటట్టయితే అంటే బలహీనుడైనటువంటి రెండవ స్థానాధిపతి దశలో మానసాగుడు చెప్పింది ఏంటంటే సభయందు అవమానం, మాటకు కుటుంబానికి చలనం, అంటే సక్రమంగా మాట్లాడకపోవటం, కొన్ని ఉత్తరాలు ఏవైతే వార్తలు వస్తాయో నోటీసులు ఆ చెడు లేఖనం అని చెప్పినిచ్చారు. ఆ తర్వాత మాట వలన కలహం, మాట్లాడటం అనేది కుదరదు కనుక డబ్బులు బాగా ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. గవర్నమెంట్ వలన భయం అనేటటువంటిది ఇస్తాడనమాట ఈ శుక్రుల్లో. కనుక కనుక ఈ బుధుల్లో శుక్రుల్లోనే మనకేంటంటే చాలామంది టీవీలు, చాలా యూట్యూబ్ ఛానల్స్, రాజకీయ విశ్లేషకులు వీళ్ళందరూ కూడా jagan వస్తున్నాడు jagan వస్తున్నాడని చెప్పినా మనం jagan రాడు, మినిస్టర్లు డిపాజిట్ గల్లంతని, కనుక విధి వ్రాత మనకి కర్మఫలాలు అనేటటువంటిది ఎట్లా వీడియోలు మనం పెట్టాం. ప్రజెంట్ ఏంటంటే మనకి మనకి రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది. ఇక రెండు వేల ఐదేళ్ల తర్వాత ఇరవై తొమ్మిదిలో మనకి రాజు అవుతాడా లేదనేది మనం చూస్తున్నాం అనమాట. కనుక ఇప్పుడు ఈ శుక్రుడు ఎప్పుడు దాకా ఉన్నాడు? ఈ ఈ బుధుడిలో శుక్రుడు అనేటటువంటిది ద్వితీయాధిపతి నీచబడి ఉన్నాడు అనమాట. నీచబడి ఉంటే రాజాగ్రహం అనేటువంటిది కూడా చూస్తానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయన్నమాట. ఇది ఎప్పుడు దాకా ఉన్నాడు? ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు దాకా శుక్రుడు ఉన్నాడు. అందువల్ల అక్కడ దాకా పరుగు పోవటం, మాట్లాడటం కుదరకపోవటం, అది అట్లా కొద్దిగా తేడాలు అనేటటువంటిది ఉంటుంది అనమాట. ఎందుకని శత్రుక్షేత్రంలో ఉన్నాడు, దశానదులు అంతర్దశాన్ని కలిస్తే రోగమరణ దుఃఖకాలం. ఆ తర్వాత శత్రుక్షేత్రంలో ఉంటే ఇంట్లో బలం ఉండదు, సమాజంలో బలం ఉండదు. నవాంశలో నీచబడ్డాడు. నీచబడతాం అనేది కొద్దిగా మిత్రక్షేత్రంలో కాబట్టి కొంతమంది సపోర్ట్ అనేది కొద్దిగా ఇస్తారు. ఏదైనా నీచపడ్డం వల్ల మనం రిజల్ట్ బ్యాడే చెప్పారన్నమాట. ఈ శుక్రుల్లో బుధుల్లో శుక్రుల్లో మనకి ప్రస్తుతం వచ్చేసరికి ఇక శని అనేటటువంటిది రన్ అవుతుంది అనమాట. ఈ శని పద్దెనిమిది ఏడు ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు కనుక ఈ శని ఎవరు? పంచమ షష్టాధిపతి. కనుక ఇక్కడ ఏంటంటే ఈ వాగ్వివాదాలు, డబ్బు కలహాలు, కుటుంబ కలహాలు, పరువు ప్రశ్నలకు దెబ్బతీయటం, మెయిన్ ఈ కేసులు, రోగాలు, రుణాలు, వివాదాలు అంటే ఓనరు. వివాదాలంటే ఈ కోర్టు కేసులు అనమాట. ఈ కేసులు అనేటటువంటి కొత్త కొత్త కేసులు అనేటటువంటిది రావటం, అది వర్కర్స్ ఉంటారు అన్నమాట. వర్కర్స్ అంటే ఇప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు, ఈయన కింద పనిచేసినటువంటి వాళ్ళు, ఆ వర్కర్లు కూడా వ్యతిరేకిస్తారన్నమాట. ఎందుకంటే శని వర్కర్లు, అంతకుముందు వర్కర్లు వాళ్ళ దగ్గర పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళు సఫర్ వాళ్ళు సఫర్ అవుతారు, వాళ్ళు మనల్ని వ్యతిరేకిస్తారు.
అంటే మిత్రక్షేత్రంలో ఉన్నాడు భాగ్యంలో, నవాంశకంలో కర్కాటకంలో ఉన్నాడు అనమాట. చంద్రుడి చేత చూడబడుతున్నాడు. చంద్రశనులు ఒకరినొకరు చూస్తున్నారు నవాంశకంలో. అందువల్ల మానసిక ఒత్తిళ్ళు వాతావరణాలు ఏమైనా ఇస్తాడు. ఇది జూలై ప పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఇరవై తొమ్మిది దాకా ఈ కోర్టు కేసులు అనేటువంటి కదలటానికి, వాటికి అటెండ్ అవటానికి, బాగా మూమెంట్ ఇస్తానికి, పైకి బలంగా కనపడ్డ లోపల వచ్చేసరికి ఈ కర్కాటకంలో ఉన్నందువల్ల, శత్రుక్షేత్రంలో ఉన్నందువలన ఇక్కడ భాగ్యాధిపతి దశలో షష్టాధిపతి, పంచమ షష్టాధిపతి, ఆ తర్వాత ద్వితీయాధిపతి దశలో ఈ షష్టాధిపతి కాబట్టి ప్రాబ్లమ్స్ అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇందులో సెప్టెంబర్ పదిహేను నుంచి అక్టోబర్ పన్నెండు కూడా ఆర్గ్యుమెంట్స్ గందరగోళంగా ఉపయోగం లేనటువంటి కొద్దిగా ఉంటూ ఉంటాయి. ఆగస్టు పదమూడు నుంచి సెప్టెంబర్ ఐదు కూడా ఆ వృత్తి సంబంధమైన విషయాలు, ఆ యొక్క ఫిజికల్ ఆస్పెక్ట్స్ అన్నీ, బంధు ఆస్పెక్ట్స్ అన్నీ కూడా కొద్దిగా తేడా ఉంటాయి. ఇంకా ఈ ముఖ్యంగా అక్టోబర్ ఇరవై నుంచి నవంబర్ పదమూడు మధ్యన బ్రెయిన్ పనిచేయదు అనమాట. అంటే అక్టోబర్ ఇరవై నుంచి నవంబర్ మూడు దాకా చంద్రుడు, ఆ శని చంద్రుడు చూసుకుంటున్నారు అనమాట. పంచమాధిపతి అయినటువంటి శని మనక్కారణ చంద్రుడు చూసుకుంటే మనస్సు ప్రశాంతం ఉండదు, ఒక టెన్షన్స్ ఏయో కొన్ని అవాంతరాలు వస్తాయి, దానివల్ల టెన్షన్స్ వస్తాయి అన్నమాట మదర్కి కూడా. కనుక ఇక్కడ నెక్స్ట్ ఈ నవంబర్ మూడు నుంచి నవంబర్ పదమూడు అయినా కుజుడు వస్తాడు, వార్తల ఆందోళన, తృతీయాధిపతి, తృతీయ అష్టమాధిపతి శనిలో. కనుక అదే తట్టుకోవాల్సింది అనమాట. అక్టోబర్ ఇరవై నుంచి నవంబర్ పదమూడు మధ్యన కొద్దిగా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఏదైనా ఈ శని కొద్దిగా షష్టాధిపతి కాబట్టి అతను కొద్దిగా సరిగా లేడు కాబట్టి కొద్దిగా కాంప్లికేషన్స్ అనేటువంటి ఎక్కువ ఉంటాయి. డిసెంబర్ ఇరవై తొమ్మిది దాకా ఈ కోర్టు కేసులు అనేటువంటిది బాగా మనకు ఒత్తిడిచ్చేటటువంటి లక్షణాలు కనబడుతున్నాయి అన్నమాట. డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి మే ఇరవై ఐదు బుధుడు వస్తాడు. ఎవరి బుధుడు? లగ్న దశమాధిపతి, రాశ్యాధిపతి. బుధుడిలో శుక్రుడిలో బుధుడు కనుక దశానది అంతర్దశలు కలిసినప్పుడు మనకు మంచిది కాదనుకున్నాం. అందువల్ల అక్కడ మంచి లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఉండవు. ఏదో బంధువులు కొంతమందితో కలుపుకుందాం అనేటువంటి థాట్స్ అనేటువంటిది, కొన్ని పార్టీలతో కలుపుకుందాం అనే థాట్స్ అట్లా వస్తాయి. అందులో వచ్చేసరికి పదకొండు ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు మధ్యన కొద్దిగా యాక్షన్స్, మనం చేసేటటువంటి యాక్షన్స్ అనేటటువంటి రాంగ్ స్టెప్స్ చేసినందువలన కొంతమంది దూరం అవుతారన్నమాట. ఈ మే ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో అనమాట కొంత సంబంధ బాంధవ్యం కట్ అవుతుంది. దాంతో ఈ బుధుడిలో శుక్రుడు, ఎవరైతే ద్వితీయాధిపతి అనేటటువంటిది శుక్రుడు నీచబడి ఉన్నాడో శత్రుక్షేత్రంలో, ఏ ద్వితీయాధిపతి అయితే మనకి సభయందు అవమానం అనేటటువంటిది, మాటకు బలహీనత అనేటువంటిది, కుటుంబానికి చలనం అనేటటువంటిది, కొద్దిగా నోటీసులు అనేటువంటిది, చెడు ఉత్తరాలు పొందటం అనేటటువంటిది, కనుక మనం మాట్లాడే మాట వలన కూడా మాట్లాడటం కుదరకపోవటం, కలహాలు అనేటువంటిది, అనవసర ధనవ్యయం, రాజు వలన భయం కలగటం అనేటటువంటిది, కోర్టు కేసులు మనం వేయటం, మనకు నోటీసులు రావటం, ఇవన్నీ కూడా అక్కడ దాకా ఉంటాయి. ఏది ఇరవై నాలుగు ఏడు ఇరవై ఐదుతో అయిపోద్ది ఆ శుక్రుడు. ఇక అక్కడి నుంచి ఇరవై నాలుగు ఏడు ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి ఐదు ఇరవై ఆరు సూర్యుడు వస్తున్నాడు అనమాట. ఎవరి సూర్యుడు అంటే లగ్నానికి వ్యయాధిపతి, చంద్రలగ్నానికి తృతీయాధిపతి, దశానాథుడి నుంచి రెండింటి ఉన్నాడు కనుక వ్యయాధిపతి అనమాట. కనుక దశానాథుడి నుంచి రెండింటి ఉన్నాడు కనుక దుర్బలుడు. అంటే ఇక్కడ సూర్యుడు ఏంటంటే నవ రాజచక్రంలో ఏమన్నా రాహుతో గెలుస్తున్నాడు, గురు రాహులతో గెలుస్తున్నాడు. నవాంశ చక్రంలో వచ్చేసరికి వృశ్చికంలో నవ నవాంశ చక్రంలో వచ్చేసరికి వృషభంలో ఉన్నాడు, అంటే శత్రుశాతలో ఉన్నాడు. అంతర్దశ శత్రుశాతలో ఉంటే పైకి మిత్రశాతలో ఉన్నా శత్రుశాతలో ఉన్నాడు, బలం లేదు. అందువల్ల వాడు వ్యయాధిపతి అనమాట. లగ్నాధిపతి దశలో వ్యయాధిపతి దశ ఫిజికల్ ఆస్పెక్ట్స్లో కూడా కొద్దిగా మేనమామలకి బంధువులకి కూడా కొన్ని కాంప్లికేషన్స్ అనేవి ఉంటుంటాయి. అది రాజగ్రహం అనమాట, గవర్నమెంట్ గ్రహం. గవర్నమెంట్ అనేటువంటిది కొద్దిగా వ్యతిరేకించడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. కనుక దశానికి రెండింటి ఉండేటటువంటి గ్రహభుక్తిలో లఘుభక్షణం, ఆహారం తిన్నాడు, తక్కువ తిందాం, సన్నబడేటటువంటి సిచ్యువేషన్స్ కలగజేస్తాడు. తర్వాత ఈ యొక్క డ్రెస్ అనేటటువంటిది కూడా ఆయన అనుకున్నటువంటి కొద్దిగా వేయలేకపోవటం, కొద్దిగా ఇతరుల ఇతరులకి ఇతరులకు సహాయం చేద్దామని కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితి, సొంత జనులు అనేటువంటిది కూడా కొద్దిగా బాగా వ్యతిరేకించేటటువంటిది, భార్యకి సంతానానికి కొద్దిగా బంధువులకి దూరంగా ఉండేటటువంటి సిచ్యువేషన్స్, తనకి కూడా మనస్సంతోషం అనేటువంటిది తగ్గుద్ది అనమాట. కనుక అక్కడ కొద్దిగా ఈ గవర్నమెంట్ విషయాలు అనేటువంటిది ఇప్పుడు రాబోతున్నాయి కాబట్టి, కొత్తవి కూడా వస్తాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందులో కూడా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఆ సెప్టెంబర్ కానీ, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి కూడా సమస్యలు అనేటటువంటివి ఉంటాయి. కనుక బుధుడిలో రవి కూడా మనకి మంచిగా కనపడతలేదు. నెక్స్ట్ బుధుడిలో చంద్రుడు, కనుక ఈ బుధుడు బృహస్పతి భార్య తారతో చంద్రుడి ఇల్లీగల్ కాంట్రాక్ట్ కలిస్తే పుట్టినవాడు బుధుడు అనమాట. అందులో ఇప్పుడు బుధ దశ రన్ అవుతుంటే మధ్యలో చంద్రుడు వస్తాడు అనమాట. ఈ చంద్రుడు ఎక్కడున్నాడు? దశ లగ్నాత్ దశమంలో ఉన్నాడు, ఆరుద్ర నక్షత్రంలో అనమాట, చంద్రకేతువులు. బట్ లగ్నాధిపతి బుధుడి నుంచి అష్టమంలో ఉన్నాడు కనుక దశానాథుడి నుంచి అంతర్దశానాథుడు అష్టమంలో ఉన్నాడు అన్నమాట చంద్రుడు. దశానాథుడి నుంచి అంతర్దశానాథుడు కనుక కొద్దిగా అష్టమంలో ఉండేటట్టయితే కొద్దిగా అది కొద్దిగా చంద్రుడు ఏంటయ్యా అంటే కొద్దిగా పౌర్ణానికి కొద్దిగా దగ్గరగా ఉన్నాడు అనమాట. కొద్దిగా అయినా సరే ఈ లగ్నానికి లాభాధిపత్యం వచ్చి దోషిగా ఉన్నాడు కాబట్టి అందులో భయం వస్తుంది. తర్వాత కొద్దిగా తెలిసినటువంటి వాళ్ళు, తల్లి కూడా బాధపడతాం అనేటటువంటిది, మరణ సమానమైనటువంటి కాంప్లికేషన్స్, ఆహారం అనేటువంటిది సక్రమంగా తీసుకోలేకపోవటం. కనుక ఇక్కడ దొంగల నుండి, అగ్ని నుండి, రాజు నుండి ఉపద్రవాలు అనేటువంటిది చంద్రుళ్ళు ఇచ్చారన్నమాట. ఇదే చాలా క్రూషియల్ పీరియడ్. అన్ని గ్రహాలు వేరు, ఒక చంద్రుడు వేరనమాట. ఎందుకంటే పాడ్యమి విధియ తదియ పౌర్ణం దాకా లాగుతాడు, మళ్ళీ మళ్ళీ తరుగుతా మళ్ళీ సన్నపడుతూ అమావాస్యలు వస్తారు. కనుక ఇది పదిహేడు నెలలు అనమాట. ఈ పదిహేడు నెలలు పదిహేడు అమావాస్యలు పదిహేడు పౌర్ణాలు వస్తాయి. ఈ మధ్యలో చంద్రగ్రహణం కూడా రావచ్చు. అందువల్ల సినిమాలు ఎన్ని రకాల సీన్లు ఉన్నాయి అన్ని రకాల సీన్లు చూపించేటువంటి వాతావరణం. కనుక ఏంటి ఆ చంద్రుడిని ఎవరు చూస్తున్నారంటే ఓ పక్క శని ఉన్నాడు కనుక చూస్తుంది గురువు అను రవి చూస్తున్నారు అనమాట. ఆ చూసే గురువు ఈ లగ్నానికి యోగకార కూడా కాదు, ఈ బుధుడికి ఏమైనా శత్రువా మిత్రుడా కాదు. బుధుడు శుక్రుడు మనకి శని శుక్రుడు యోగకారకులు ఈ లగ్నానికి రాశికి, వాళ్లే బలహీనంగా ఉండి మనకి మంచి చేయట్లా. కనుక అక్కడ ఆ గురువు అక్కడ అశక్తుడే, పెద్దగా ఏం చేయలేరు. కొంతమంది చేద్దామని ప్రయత్నం చేసిన పెద్దలు వాళ్ళు ఏం చేయలేకపోతుంటారు అనమాట. ఆ చంద్రుడే కొద్దిగా క్రూషియల్గా కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కాలం ఆ పదిహేడు నెలలు అనమాట. అది తల్లి కూడా కొద్దిగా బాధపడేటువంటి కాలం. ఆమెకు సంబంధించినటువంటి ఆరోగ్య మాతృతుల్యులు ఎవరైనా ఉండితే వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో కొద్దిగా చిన్న మానసిక ఒత్తిడి ఏమన్నా కొద్దిగా అది రెండు వేల ఇరవై ఆరులో జూన్ జూన్ నెలలో కొద్దిగా ఉంటాయి. కొద్దిగా పెద్ద మానసిక ఒత్తిడి అనమాట. ఈ పదిహేడేళ్లలో చెప్పుకోదగ్గ ఒక మనకి తలకాయ నొప్పి కొద్దిగా బాగలేదనుకునేది రెండు వేల ఇరవై ఏడు జనవరి ఫిబ్రవరి మార్చిలో అక్కడ బుధుడిలో చంద్రుడిలో శని వస్తుంది. బుధ చంద్రుడిలో శని చూస్తున్నారు కాబట్టి బాగా తట్టుకోలేనటువంటి ఒక బాధ అనేటటువంటిది అక్కడ ఉంటుంది అనమాట. అది కూడా ఎక్కడంటే ఫిబ్రవరి చివరి వారం మార్చి మొదటి వారంలో రెండు వేల ఇరవై ఏడులో కొద్దిగా ఉంటుంది. అంటే ఇప్పుడు బుధుడిలో రవి చూసాం, బుధుడిలో చంద్రుడు కూడా బాగాలేదు. నెక్స్ట్ బుధుడిలో చంద్రుడు అయిపోయిన తర్వాత నెక్స్ట్ బుధుడిలో కుజుడు వస్తాడు. అది రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది అక్టోబర్ ఇరవై ఆరు దాకా. ఎవరి కుజుడు తృతీయ అష్టమాధిపతి, ఈ లగ్నానికి మంచి చేసేవాడు ఏం కాదు. అట్లాగే రాశికి షష్ఠ లాభాధిపతి అనమాట. కనుక అతను కూడా మంచి చేసేవాడు కాదు. దశానాథుడికి పన్నెండో ఇంట్లో ఉన్నాడనమాట. కనుక దశానాథుడికి పన్నెండో ఇంట్లో ఉన్నాడు, ఆ అష్టమాధిపతి దశ అనమాట, తృతీయ అష్టమాధిపతి. అందువలన ఇక్కడ కూడా సంతోషం సంతోష వార్తలు అనేటటువంటిది వాడు ఏమివ్వడు, ఇది భయం ఇస్తాడు, వార్తల ఆందోళన అనేటువంటిది ఇస్తాడు. ఇది ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. దశమాధిపతి దశలో కూడా అష్టమాధిపతి అంత దశ కాబట్టి మనం చేసేటువంటి పనులు సోదర తులీలు ఎవరైనా ఉండేటట్టయితే వాళ్ళకు కూడా కొద్దిగా మంచిగా ఉండదన్నమాట. అందువలన దశానికి అంతర్దశాంతరం అనేటువంటిది ఈ పన్నెండు అనేటువంటిది అంత మంచిదిగా అనమాట. ఆ పన్నెండు ఉండేటట్టయితే అది పాపగ్రహ భుక్తి భుక్తి కాబట్టి దశానికి ఇక్కడ కూడా దుఃఖం ఇస్తాడు, ధననాశం ఇస్తాడు, రాజకోపం అంటే గవర్నమెంట్ వ్యతిరేకత ఇస్తాడు, స్థానభ్రంశం ఇస్తాడు, మతి భ్రమణం అనేటటువంటిది అనేటటువంటిది కూడా ఉంటుంది అనమాట. బుధుడిలో కుజుడు కొద్దిగా ఎక్కువగా బ్యాడ్, వాడు అష్టమాన్ని చూస్తున్నాడు అనమాట. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆ బుధుడిలో కుజుడిలో కూడా కొద్దిగా ఎక్కువ ఒత్తిడి అనేటటువంటిది ఆ శని వచ్చినప్పుడు కొద్దిగా శాంతి చేసుకోవాలి. అది మార్చి ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ఏప్రిల్లో కొద్దిగా ఎక్కువ క్రిటికల్ పీరియడ్ అనమాట. అందువలన ఇప్పుడు మనకి బుధుడిలో రవి బాగాలేదు, బుధుడిలో చంద్రుడు మనం మాట్లాడుకున్నాం, బుధుడిలో కుజుడు కూడా దశానికి పన్నెండు ఒక పక్క తృతీయ అష్టమాధిపతి, ఒక పక్క ఏమన్నా షష్టాధిపతి, కాబట్టి చాలా కాంప్లికేషన్ ఇచ్చే వాతావరణం ఉంది. నెక్స్ట్ వచ్చేది రాహు. అది ఇరవై ఐదు పది ఇరవై ఎనిమిది నుంచి పదిహేను ఐదు ముప్పై ఒకటి. ఇక్కడే మనకి ఒక ఎలక్షన్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. బుధుడు బుధుడిలో రాహు అంటే పాపగ్రహ భుక్తి. రాహు రవి గురు రాహువులతో కలుస్తున్నాడు. నవాంశ చక్రంలో కూడా తులలో గురు రాహులు కలుస్తున్నారు అనమాట. అందువలన ఈ గురు రాహులు కలిసి ఉంటాం, బుధుడికి రెండింటి ఉంటాం, దశానికి రెండింటి ఉండేటువంటి పాపగ్రహ భుక్తి. మనకి సూర్యుడు రెండింటి ఉంటే బుధుడు రవి అలా చెప్పాము. ఆ బుధుడు రాహు ఓన్లీ గురువు కలిశాడు. అందువల్ల కొద్దిగా చిన్న కొంత కొంత మంచి నాయుడు ఉన్నా కూడా అక్కడ రెండింటి ఉండేటటువంటి దానిలో కూడా మనకి ఇక్కడ అవమానాలు చెప్పాడు, కుటుంబానికి చలనం చెప్పాడు. కనుక మనకు వచ్చేటువంటి వార్తలు కూడా కొద్దిగా మంచిగా లేవు అనమాట. అందులో ఆ ఎలక్షన్ అనేటటువంటిది ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మార్చి పదిహేనో తారీఖు నుంచి జూలై పదిహేడో తారీఖు మధ్యన గురువే వస్తున్నాడు. ఏ గురువు అయితే కేంద్రాధిపతి దోషి నాలుగింట ఇక్కడ మనం అనుకుంటాం హంసయోగం అని రవి రాహులతో కలిసి ఉండి నవాంశకంలో కూడా వృషభ తులలో గురు రాహులు కలుస్తున్నారు కాబట్టి ఆ ఎలక్షన్ టైంలో మార్చి పదహారు నుంచి ఆ జూలై పదిహేడు మధ్యన కనుక ఎలక్షన్ అంటూ వస్తే, ఎప్పుడు వచ్చేదో మనకు తెలియదు, వస్తే అక్కడ కూడా కొద్దిగా క్రిటికల్గానే ఆ యొక్క బుధుడిలో బుధుడిలో రాహులో ఆ గురువు అనేటటువంటిది జూలై పదిహేడు బాల జూలై పదిహేడు తర్వాత డిసెంబర్ పన్నెండు మధ్యన మళ్ళీ శని వస్తాడు. కొద్దిగా శని కొద్దిగా అంతకుముందు కూడా పంతొమ్మిది ఏళ్ళు వివాహం ఇచ్చాడు కాబట్టి ఆ జూలై పదిహేడు తర్వాత ఏదైనా ఎలక్షన్ జరిగేటట్టయితే ఫైట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి, గెలవటానికి కాదు కానీ ఫైట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అందువలన ఇప్పుడు మనం జ్యోతిష రీత్యా ఋషేశ్వరులు చెప్పినట్టు దాని ప్రకారంగా, ముఖ్యంగా మానసాగుడు చెప్పిన దాని ప్రకారంగా ఇరవై తొమ్మిదిలో కూడా మనకి బలాలు అనేటటువంటిది కనపడతలేదు అనమాట. ఇంకా ఈ జన్మ కర్మ ఫలాలు అనేటువంటిది ఉంటాయి అనమాట. అంటే మనకేంటంటే అందరూ కూడా మనకి అదే కొద్దిగా విశ్లేషకులు వాళ్ళందరూ కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నది అని చెప్పి అని చెప్పి అనేటటువంటిది ఆలోచిస్తున్నారు అనమాట. ఈ ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఏంటంటే ఇతను ఎవరు, ఏమిటి, ఏమేం పనులు చేశారు ఈ ఐదు సంవత్సరాలు అనేటువంటిది తెలియనప్పుడు కొద్దిగా భయం వలన లేకపోతే డబ్బుల వల్ల కొన్ని కొన్ని వాతావరణాల్లో కొద్దిగా ఆ ఓటింగ్ అనేది ఫార్టీ పర్సెంట్ వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటంటే పీరియడ్లన్నీ కాంప్లికేషన్ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు కొద్దిగా దూరం అవుతూ ఉంటారు కనుక అందువల్ల కొద్దిగా ఈ కాంప్లికేషన్స్ అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ కేసుల వలన కూడా కొద్దిగా రిజల్ట్స్ అనేటటువంటిది మనకి ఫేవరబుల్గా వచ్చే సిచ్యువేషన్స్ అనేటటువంటి కొద్దిగా కనపడతలేదు. కొత్త కేసులు వచ్చేటువంటి లక్షణాలు అనేటువంటి ఉన్నాయి ఉన్నాయన్నమాట. అంటే కొందరు అడుగుతుంటారనమాట వచ్చి, సార్ ఇటు గెలవాలంటే ఏం చేయాలండి, అని చెప్పని చెప్పాను. కనుక ఇప్పుడు ఉదాహరణకి అంటే గెలవాలంటే ఏం చేయాలి, శ్రేయోభిలాషులని అడిగారు. గెలవాలంటే ఏం చేయాలంటే లగ్నాధిపతి ఎక్కడున్నాడు, మూడింటున్నాడు. మూడెవరిది? అది బ్రదర్స్ సిస్టర్స్ స్థానం. కనుక ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఉన్నారు, వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు. కనుక అక్కడ బాబాయ్ కూతురు వ్యతిరేకంగా ఉన్నది, ఈ ఈ సొంత సిస్టర్ కూడా వ్యతిరేకంగా ఉంది. బుధుడు బంధువుల గ్రహం. బంధువుల గ్రహం అంటే మేనమామేతల బావల బామరుదుల్లో మళ్ళీ కొందరు వ్యతిరేకంగా ఉన్నారు. అసలు దశానాథుడు బుధుడు బంధువులు వ్యతిరేకిస్తేనే బుధుడు మంచి చేయడు. కనుక అప్పుడు ఈ బుధుడు ఉన్నటువంటి ప్లేస్ ఏమన్నా తృతీయ అనమాట. ఫ్రెండ్స్, కొలీగ్స్, పక్క వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోఆపరేటివ్గా ఉంటారంటే ఉండేటువంటి సిచ్యువేషన్స్ కనపడతలా. ఒక శుక్రుడు అక్కడే అక్కడ కొద్దిగా మంచి మంచి చేస్తున్నాడు. శని పంచమాధిపతిగా చూస్తున్నందువల్ల కూడా వాడు ఫిఫ్టీ పర్సెంటే. అందువల్ల ముందు ఆమె సపోర్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ బంధువర్గాలంతా కూడా మెప్పించి ఒప్పించి ఆయన దారికి తీసుకునే సిచ్యువేషన్ ఉండాలి. ఇంకా మెయిన్ ఏంటంటే పదిహేడు సంవత్సరాలు బుద్ధశ రాబోతుంది. ఈ బుధుడికి మాతృస్థానాధిపతి అయినటువంటి గురువు, మాతృకారకుడు చంద్రుడు శత్రువు కాబట్టి ఈ బుధుడు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ లగ్నం కన్యాలగ్నం వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి కొద్దిగా కన్యాలగ్నం ముఖ్యంగా, ఎందుకంటే మాతృస్థానాధిపతి అనమాట గురువు. ఏదో మిథున లగ్నం మిథున రాశికి అయితే చతుర్థాధిపతి బుధుడే అవుతాడు, అప్పుడు కొద్దిగా మదర్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ కన్యాలగ్నం కాబట్టి మదరు అక్కడ వ్యతిరేకించడం కనపడింది మనకి. ఆయన పాద నమస్కారం చేసి తల్లి కాబట్టి ఆయన దారికి తెచ్చుకునేటట్టయితే కొద్దిగా ఈ బుధుడు అనేటటువంటిది కొద్దిగా మంచి తెచ్చుకోవడానికి ఒక అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయి. కనుక ఇప్పుడు మాట్లాడాల, మాట్లాడినప్పుడు మనకు అమ్మమ్మలు నాయనమ్మలు ఉంటారు, వాళ్ళ ఫోటోకు పూలమాల వేయండి కొద్దిగా అట్లా అట్లా చెప్తుంటాం అనమాట. ఏదైనా తినాలంటూ ఉంటే ఆ టైం అప్పుడు అన్నదానం చేయండి. బుధుడు ఆహార గ్రహం అనమాట. వాడు సరిగా లేకపోతే అసలు అన్నమే తిననీయడు అనమాట. అసలు అన్నం విరక్తి కలుగుతూ ఉంటుంది అనమాట అట్లా. అందువల్ల అన్నదానం చేస్తూ ఉండాలి, ఆ బుధుడు సంబంధించినటువంటి శాంతి చేసుకుంటూ ఉండాలి, ఆ బంధువర్గం అంతా ఫేవర్గా వచ్చేలా చేసుకోవాలి. తన ముఖ్యమైన స్నేహితులు ఎవరైతే ఉన్నారో తనను వదిలి వదిలేసి ఎవరైతే పోతున్నారో పోకుండా వాళ్ళని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ, ముఖ్యంగా ఆ తల్లి ఆ చెల్లి, ఎందుకంటే ఆ స్త్రీ గ్రహాలు అన్నమాట ఆ చంద్రశుక్రులు, అవి వాళ్ళు వ్యతిరేకించేటట్టయితే ఇంకొద్ది ఎక్కువ కాంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళ ఫేవరిజం తెచ్చుకోవాలి, బంధువులని ఫేవరిజం తెచ్చుకోవాలి. కనుక దానికి సంబంధించిన విషయాల్లో కొద్దిగా బుధగ్రహానికి కొద్దిగా ఆ దశ అంతర్దశ వాళ్ళకి శాంతి చేసుకుంటూ, రాబోయే రవి రవి అంతర్దశ, చంద్రదశ అంతర్దశ, ఆ కుజ శాంతి చేసుకుంటూ మనిషి మారిపోయి నేను ఇదివరకు ఏమేమి తప్పులు చేశాను, ఎందువల్ల ఇట్లా ఓటమి సంభవించింది, మా మా తన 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 ఎమ్మెల్యేలు కానీ తన పార్టీ వాళ్ళు కానీ ఏ రకమైనటువంటి సిచ్యువేషన్స్లో ఈ సిచ్యువేషన్స్ అనేటువంటిది తక్కువ సీట్లు అనేటువంటిది ఎందుకు వచ్చినాయి అనేటువంటిది రికలెక్ట్ అయ్యి పద్ధతి మార్చుకొని సమాజానికి ఇతను మారాడు, లోగడలాగా లేడు, మంచిగా ఉన్నాడు, సమాజానికి ఉపయోగపడేలాగా ఉన్నాడు అని చెప్పని చెప్పని తెలియజెప్పాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే కూటమిలో ఉన్నారో వాళ్ళు కొంచెం పరిపాలనా విధానం అనేటటువంటిది, ఆలోచన విధానం, మాట్లాడే విధానం అనేది కొద్దిగా ఎముకబులుగా. ఇంకా అంత ముందు ఏంటంటే మనకి ఓ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్న పోలీసుల దగ్గర నుంచి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి, I IAS IPS దగ్గర నుంచి మొత్తం అంతా కూడా ఏంటంటే ఆయన ఆధ్వర్యంలోనే మొత్తం మీద ఆ ప్రజా వ్యతిరేకమైనటువంటి వాతావరణాలు అనేది వచ్చినందువల్ల ఇంత వ్యతిరేక భావాలు అనేటువంటిది వచ్చినాయి అన్నమాట. కనుక మనకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్నది అనేటువంటిది కాకుండా మనకి మంచిగా రావాలంటే ఎట్లా అంటే మనకి బంధువర్గం ముందు ఫేవర్ అవ్వాలి, మదర్ ఫేవర్ అవ్వాలి, ఆ సిస్టర్స్ ఫేవర్ అవ్వాలి. కనుక అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని జాగ్రత్తగా తీసుకొచ్చి తన మనసు మారి మనిషి మార్పు వచ్చింది, ఈయనలో పరివర్తన వచ్చిందని చెప్పి అని చెప్పి కనుక తెచ్చుకోగలిగేటట్టయితే అప్పుడు నెక్స్ట్ ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కాకుండా నెక్స్ట్ వస్తుంది అన్నమాట. బుధుడు శని వస్తాడు అప్పుడు. అంటే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఐదు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది అని మళ్ళీ ఐదు ముప్పై ఆరు. అప్పుడు ఆ శని దశానాథు అంతర్దశానాథు ఏడు అంటున్నారు, అది పాపగ్రహం అనమాట. అయితే వాడు పంచమాధిపతి అనమాట. ఇదివరకు పంచమాధిపతి యోగం ఇచ్చాడు కాబట్టి మార్పులు జరిగితే అప్పుడు కొద్దిగా మనకి ఎక్స్పెక్ట్ చేయడానికి కొన్ని కొన్ని అవకాశాలు అంటూ ఉంటాయి అనమాట. ఏదైనా కొద్దిగా క్రిటికల్గా ఉంది. మనం టూ థౌజండ్ ట్వంటీ నైనే మన హెడ్డింగ్ కాబట్టి ఇరవై తొమ్మిదిలో Jagan రావడానికి పాసిబిలిటీ ఉందా అంటే అవకాశాలు అనేటిది పెద్దగా ఏమి కనబడతలేదు అనమాట. రాజకీయం ఎట్లా ఉంటుందంటే ఒక్కోసారి అపోజిషన్ వాళ్ళు తప్పు చేసేటట్టయితే మనకి మంచి జరుగుద్ది అనేది ఉండొచ్చు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మనము మన పార్టీ వాళ్ళు కానీ వాతావరణం కానీ చాలా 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 మానసిక బాధలు అనేటటువంటిది మనుషులు పడతాం, వాతావరణాలు ఆ ఖర్చు పెడతాం అనేటిది కూడా వేస్ట్ ఖర్చులు పెడతాం అనేటటువంటిది, ఏ పని తన ఏ పని చూసినా కూడా చాలా చాలా కాంప్లికేషన్స్. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఈ జరుగుతున్న పరిణామాలు కానీ వాతావరణం కానీ ఆ ఒక్కొక్కటి కొత్త కొత్త కేసులు రావడం కానీ ఇవన్నీ కూడా క్రిటికల్గా క్రూషియల్గా కొద్దిగా వ్యతిరేకంగానే వస్తున్న వస్తున్నట్టు కనపడుతున్నాయి అన్నమాట. అట్లా అంటే ఈ ఇది జాతక చక్రం ఏంటంటే పూర్వజన్మలో మనం ఏం చేసామనేటటువంటి చెప్పుద్ది అనమాట. పద్దెనిమిది మంది ఋషీశ్వర్లు ఈ సబ్జెక్ట్ ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ గోచారం ఏం చెప్పుద్ది అంటే ఈ జన్మలో ఏం చేశారు. ఇప్పుడు ఈ జాతకం ఈ చార్ట్ నేను తయారు చేసేటప్పటికి నేను ఇందాక కుంభలగ్నంలో నేను కూర్చొని ఉన్నాను, హస్తా నక్షత్రంలో కూర్చొని ఉన్నాను. కనుక ఇప్పుడు ఆ కుంభలగ్నానికి హస్తా నక్షత్రాధిపతి అయినటువంటి చంద్రుడు పాపగ్రంథాలతో కలిసి అష్టమంలో ఉన్నాడు. కనుక ఏంటి గోచారంలో సహకరించట్ల. మనం చెప్పబోయేటప్పుడు ఏంటంటే ఈ జన్మ కర్మఫలం ఎలా ఉంటుందంటే ఇప్పుడు టైం ఎలా ఉంటుందో చూసుకుంటాం అనమాట. ఇంకా ఇంకా కొన్ని పద్ధతులు అంటూ ఉన్నాయన్నమాట. అందువల్ల ఎంతో క్రిటికల్గా ఉంది వాతావరణం కాబట్టి చాలా మనిషి మారాలి. చాలా ఎక్కువ భాగం మాట్లాడే విధానం దగ్గర నుంచి అన్ని విధాల దగ్గర నుంచి ఒక ఒక బెండింగ్ నేచరు, ఒక ఒబీడియన్సీ అనేటటువంటిది తన తత్వం అది కాదనమాట. కొద్దిగా మార్పు వచ్చి ఆ తల్లిని, ఆ చెల్లిని, ఆ బంధువులను అందరినీ సహకారంగా తెచ్చుకొని మారిపోయి ఇంకా చాలామంది సపోర్ట్ తీసుకొని ఇప్పుడు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు ఆయన ఒక్కడే ఆయన ఒక్కడే కలవడం అనేది అసంభవం. ఎందుకంటే బుధుడు నీచబడి ద్వితీయాధిపతి, ద్వితీయ లాభాధిపతి సింహల సింహలగ్నానికి నీచబడి రన్ అవుతూ ఉంటే, బుధుడు శని రన్ అవుతుంటే పాపగ్రహ భుక్తి దశాన నుంచి అష్ట పదింటుంటే ఎట్లా వచ్చేది? అక్కడ ఏంటంటే ఆకాశంలో గ్రహాలు కానివ్వండి, ఆ తర్వాత మనకి వివాహాలు ఎక్కువైనటువంటి వాళ్ళు సపోర్ట్ ఇవ్వటం కానివ్వండి, భార్య లేనటువంటి మోడీ సపోర్ట్ ఇవ్వటం కానీ, ఆ తర్వాత బీజేపీ లీడర్గా కొద్దిగా ఆ పురంధేశ్వరి ఒక లేడీగా సపోర్ట్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కలిసి వచ్చినాయి అనమాట. ఎందుకంటే అది ఆంధ్రప్రదేశ్ అని చెప్పే వాడు కూడా అనుకున్నాం, ఒక సొరకాయలాగా ఉంది, ఒక పాములాగా, ఒక తాడులాగా, కర్రలాగా, కడప నుంచి శ్రీకాకుళం దాకా. అందుకని ఆ బలాలు అనేది అట్లా వచ్చి అట్లా జరిగిందనమాట. ఇక భగవంతుని నిర్ణయం ప్రకారంగా అని జరుగుతూ ఉంటే జాతచక్ర విశ్లేషణ ప్రకారంగా టూ థౌజండ్ ట్వంటీ నైన్లో కూడా ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉన్నాయి. ఈ కేసులు అనేటువంటి ఇంకా బాగా పెరిగే లక్షణాలు అనేవి ఉన్నాయి. రాజ ఆగ్రహాలు అనేటువంటి సూర్యుడిలో కనపడుతున్నాయి, చంద్రుడిలో మానసిక ఒత్తిడి కనపడుతుంది, కుజుడిలో కూడా గవర్నమెంట్ వ్యతిరేకిస్తాం కనపడుతుంది. చాలా చాలా లక్షణాలు బాగా ఉన్నాయి. కాబట్టి దాని పరిహార మార్గాలు అవన్నీ ఆ పెద్దలు వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి ఆ క్యాస్ట్ వాళ్ళ, తర్వాత ఆ యొక్క పార్టీ వాళ్ళ వాతావరణాలు ఏమేం చేయాలి ఏమిటి అనేటటువంటిది ఒప్పించి చెప్పి ఇలా ఇలా చేయాలని చెప్పి మనకు మనిషి మారితే ఏదైనా అవకాశాలు అంటూ ఉంటాయి అన్నమాట. మంగళ మహోత్సవం భూయాత్.